No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మీ ముందుకైతే గుడివాడ ప్రభాకర్ సార్లోనికి సంబంధించిన కొన్ని పుంజులు అలాగే పెట్టలను కూడా మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను పుంజులు చూపిస్తాను. ఈ లోపు ఒక చిన్న విషయం చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్న ఫామ్ వచ్చేసి నందమూరు నుండి సురేష్ గారికి సంబంధించిన ఫామ్ అండి ఇది. అయితే ఫామ్ మొత్తం కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, అంటే పార్టీషన్ చేస్తున్నారు మొత్తం కూడా. అందువల్ల కోళ్లు పెట్టడానికి అవకాశం లేక ఉన్న కోళ్ళన్నీ తీసేస్తున్నారు. ఒక నెల తర్వాత మళ్ళీ బ్రీడింగ్ యూనిట్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందువల్ల నేను రీసెంట్గా ఒక వీడియో కూడా చేశాను, 2-3 వీడియోస్ కూడా చేశాను. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి. ఇంకా కొన్ని పుంజులు కొన్ని పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా సరే లైవ్లో వెళ్ళి తీసుకోవాలి అనుకుంటే సురేష్ గారి ఫోన్ నెంబర్ని నేను టైటిల్లో ఇస్తాను. లేదా మీకు ట్రాన్స్పోర్ట్ కావాలనుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. నేను పుంజులు చూపించడం జరుగుతుంది. మీకు ఆ పుంజులు కనుక నచ్చినట్లయితే నేను చూపించిన పుంజుల్ని మీరు స్క్రీన్ షాట్ తీసి సురేష్ గారికి కనుక షేర్ చేసి దీని కాస్ట్ ఎంత పడుతుంది ఏంటని మీరు అడిగినట్లయితే తప్పకుండా చెప్తారు. వాటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ వాటికి సంబంధించిన పర్ఫార్మెన్స్లు మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరు విలేజ్ అండి. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరు విలేజ్ నుండి సురేష్ గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఫామ్ మొత్తం కూడా పార్టీషన్ చేస్తున్నారు. అందువల్ల ఈ కోళ్ళు అనేది ప్రస్తుతానికి తీసేయడం జరుగుతుంది. మళ్ళీ ఒక నెల తర్వాత మీ ముందుకి మరిన్ని కోళ్లతో అయితే రావడం జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. చాలా మంది లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. కోళ్ళు చూసుకుందాం రండి. ఇంకా
దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి చూపు కలిగిన డేగ పుంజు. ఎత్తు సుమారుగా 24 అంగుళాలు ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుంది. దీని యొక్క వయసు అయితే సుమారుగా ఒక 16-15 నెలల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మంచి కండిషన్ లో ఉందండి. కాస్ట్లు కావాలనుకుంటే కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. కోడిపిల్ల అయితే మంచి వాటం, బ్రీడింగ్ క్వాలిటీ చాలా బాగుంది. రంగు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. దీని రంగు వచ్చేసి కోడి డేగ అండి. కోడి చూపు డేగ. ఎత్తు 23 అంగుళాలు ఉంటుంది. బరువు వచ్చేసి సుమారుగా 3-3.5 కేజీల మధ్యలో ఉంటుంది. వయసు చూసుకున్నట్లయితే 12-13 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. కోడిపిల్ల మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఈ స్క్రీన్ షాట్ ని బ్రదర్కి అయితే షేర్ చేసి మీరు కాస్ట్ అయితే అడగొచ్చండి. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కాకిడేగ పుంజు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన కాకిడేగ అండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే సుమారుగా 24 అంగుళాలు ఉంటుంది. వయసు వచ్చేసి యావరేజ్గా 16-15 నెలలు ఉంటుంది. 16 నుండి 15 నెలల మధ్యలో ఉంటుంది. దీని వయసు, దీని వెయిట్ వచ్చేసి 4 kgs వరకు ఉంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క బరువు వచ్చేసి 4 kgs వరకు ఉంటుందండి. హైట్లు వెయిట్లు అన్ని కూడా మనం యావరేజ్గా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని కూడా కొంచెం అటు ఇటుగా ఉంటాయి, ఒక 100 గ్రాములు అటు ఇటుగా. అన్ని కూడా 2 టాప్ క్వాలిటీలు అండి. GP sir line సంబంధించిన పట్టాలన్నమాట మొత్తం కూడా. ఇది రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా దీని యొక్క రంగు వచ్చేసి పసిమిగల సేతువ ఫ్రెండ్స్. ఈ కోడి యొక్క రంగు వచ్చేసి పసిమిగల సేతువ అండి. ఎత్తు సుమారుగా 24 అంగుళాలు ఉంటుంది. బరువు చూసుకున్నట్లయితే యావరేజ్ గా ఒక 3.5-4 కేజీల మధ్యలో ఉండొచ్చు ఫ్రెండ్స్. 4 కేజీలకి అయితే తక్కువ ఉండదు. దీని యొక్క వయసు వచ్చేసి 12-13 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. 12 నుండి 13 నెలలు. దీని కాస్ట్ కూడా బ్రదర్ అయితే కాల్ చేసినప్పుడు చెప్తారండి.